ఇండస్ట్రీకి ప్రతి ఏటా ఎంతో మంది హీరోయిన్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ 100 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన భారతీయ చిత్ర పరిశ్రమలో నాటి నుంచి నేటి వరకు చెరగని ముద్ర వేసిన హీరోయిన్లు కొందరే ఉంటారు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉన్నంత వరకు వారి పేరు అలా నిలిచే ఉంటుంది. ఈ కోవలోకి వస్తారు కన్నడ కస్తూరి అనుష్క శెట్టి గారు. నవంబర్ 7, 1981న కర్ణాటకలోని మంగళూరులో జన్మించారు అనుష్క శెట్టి గారు. ఆమె అసలు పేరు స్వీటీ శెట్టి. బెంగళూరులోని మౌంట్ కార్మెల్ కాలేజ్లోను బీసీఏ చదివిన అనుష్క గారు చదువు పూర్తి చేసిన తర్వాత నాటి స్టార్ హీరోయిన్ భూమికా చావ్లా గారి భర్త భరత్ ఠాకూర్ గారి వద్ద యోగాలో శిక్షణ తీసుకున్నారు. అనంతరం ప్రొఫెషనల్ యోగా టీచర్గా పలువురు సెలబ్రిటీలకు శిక్షణ ఇచ్చారు. ఈ దశలో దర్శకుడు పూరి జగన్నాథ్ గారి కళ్ళల్లో అనుష్క గారు పడ్డారు. అక్కినేని నాగార్జున గారితో ఆయన తెరకెక్కించిన సూపర్ సినిమాలో అనుష్క గారును హీరోయిన్గా ఎంపిక చేశారు. అయితే తన పేరు స్వీటీ శెట్టిగా ఉంటే బాగుండదని భావించిన అనుష్క గారు నేపథ్య గాయని అనుష్క మన్చందా గారి పేరులోను అనుష్కను తన స్టేజ్ నేమ్గా మార్చుకున్నారు. తొలినాళ్లలో గ్లామరస్ పాత్రలకు కేరాఫ్గా నిలిచిన అనుష్క గారు నట జీవితాన్ని అరుంధతి చిత్రం మలుపు తిప్పింది. కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో జేజమ్మ అరుంధతిగా ఆమె తన నట విశ్వరూపం చూపారు. ఈ చిత్రం తర్వాత స్టార్ హీరోయిన్గా మారిన అనుష్క గారు లేడీ ఓరియంటెడ్ సినిమాలకు సెంటర్గా నిలిచారు. పంచాక్షరి, నాగవల్లి, భాగమతి, రుద్రమదేవి చిత్రాలతో లేడీ సూపర్ స్టార్గా అవతరించారు. ఈ క్రమంలో దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో ప్రభాస్ గారు హీరోగా వచ్చిన బాహుబలి సినిమాలో దేవసేనగా అనుష్క గారు మరోసారి తన పవర్ఫుల్ యాక్టింగ్తో ఆకట్టుకున్నారు. అయితే ఆమె కెరీర్ను సైజ్ జీరో చిత్రం తలకిందులు చేసిందనే చెప్పాలి. ఈ సినిమాలో పాత్ర కోసం విపరీతంగా బరువు పెరిగారు అనుష్క గారు. ఆమె ఇంత కష్టపడినప్పటికీ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం పాలైంది. బరువు పెరిగిన అనుష్క గారు తిరిగి బరువు తగ్గేందుకు ఎంతో శ్రమించారు. కానీ ఫలితం మాత్రం శూన్యం. దీంతో ఆమెకు సినిమాల్లో ఆఫర్లు కూడా తగ్గాయి. తర్వాత చేసిన నిశ్శబ్దం, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. ప్రస్తుతం క్రిష్ జాగర్లమూడి గారి దర్శకత్వంలో అనుష్క గారు నటిస్తున్నారు. దీనితో పాటు మలయాళంలో కథనార్ the wild sorcerer అనే సినిమాలో దేవసేన నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలపై ఆమె ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. 20 ఏళ్ల సినీ కెరియర్లో telugu, తమిళ్, మలయాళ భాషల్లో పలు చిత్రాల్లో నటించిన అనుష్క గారు తన మాతృభాష కన్నడంలో మాత్రం నటించలేదు. కెరీర్ స్టార్ట్ చేసి ఇన్నేళ్లు గడుస్తున్నప్పటికీ ఆమె క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అనుష్క గారు తన నట జీవితంలో 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు, 2 నంది అవార్డులు, 2 సైమా అవార్డులు, తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక కలైమనాని పురస్కారాన్ని అందుకున్నారు. ఫిమేల్ డామినేటింగ్ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా స్టార్స్ను మించిన కలెక్షన్ను రాబట్టి శభాష్ అనిపించుకున్నారు అనుష్క గారు.